అందరం ప్రతి ఏరియాలో ఏరియా వైజ్ అమావాస్య రోజు అన్నదాన కార్యక్రమం పెట్టినాం. ఇక్కడ బోరబండలో కూడా 18 నెలల నుంచి నిర్విరామంగా జరుగుతున్నది. 600 నుంచి ఒక 800 మంది వరకు ప్రతి అమావాస్య రోజు తింటారు. ఈ మా బోరబండ వైశ్య సంఘం మిత్రులకు అందరికీ, అసోసియేషన్ వాళ్ళకు ధన్యవాదాలు. మమ్మల్ని ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు.
వాసవి మాతాకి, వాసవి మాతాకి. ఈరోజు అమావాస్య రోజు మన మోతీనగరు మరియు అన్నదాన ప్రసాద కార్యక్రమానికి మన ముఖ్య అతిథులు అయోధ్య మెడికల్ షాప్ లక్ష్మణ గారు, మన మిత్రుడు తిరుపతి రెడ్డి గారు, అడ్వకేట్ తిరుపతి రెడ్డి గారు ఇలా మన అమ్మవారి ప్రసాద కార్యక్రమానికి వచ్చి వాళ్ళ ఆశీస్సులు ప్రజలకు అందరికీ బ్లెస్సింగ్ ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలకు ఎంతో ముందుకు రావాలనే సమయస్ఫూర్తితోని, ఉత్సాహంతో మాకు ఎంకరేజ్ చేసినందుకు వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదములు. ప్రతి అమావాస్యకు మోతీనగర్లో అన్నప్రసాద కార్యక్రమం ఒక 800 మందికి భోజనం పెడుతున్నాము. మరియు నూతన బ్రాంచ్ మూడో నెల సైడ్ 3 బోరబండలో కూడా అన్నప్రసాదం ఒక 500 మందికి ప్రతి అమావాస్యకు కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాతల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలకు అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదములు. మంచి స్పందన, మంచి కార్యక్రమాలకు ఎక్కడైనా ఉంటే మన మిత్రులు చాలా మంది సహకరిస్తున్నారు. వాళ్ళ సహాయ సహకారాలతో ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఏరియాలో ప్రతి బ్రాంచ్ జేఆర్ఏ వైశ్య నుండి కార్యక్రమాలు చేయాలని వాళ్ళ ఉత్సాహం నింపుతున్నారు. వాళ్ళ ఉత్సాహాన్ని మేము 100% స్వీకరించి ఇలాంటి కార్యక్రమాలకు మేము ముందుకొచ్చి అన్న ప్రసాద కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కానీ జేఆర్ఏ వైశ్య నుండి ప్రతి కార్యక్రమాలకు బీదలకు పుస్తకాల పంపిణీ కానీ ఎలాంటి కార్యక్రమాలు అయితే మేము ముందుంటాము. వాళ్ళందరికీ మా దాతలందరి సహకారంతో చేస్తున్నందుకు మా దాతలకు జై ఆర్యవైశ్య సేవా సమితి నుండి మా వాసవి మాత కృపా కటాక్షాలు అందరికీ బ్లెస్సింగ్ ఇచ్చి ఇలాంటి కార్యక్రమాలకు ముందు ముందుకు అందరికీ సహకారాలు అందించి వాళ్ళ కార్యక్రమాలకు వాళ్ళు టైం తీసుకొని వస్తున్నందుకు ప్రత్యేకమైన ధన్యవాదములు. జై వాసవి మాతాకి జై.
బోరబండ యొక్క బ్రాంచ్ వీళ్ళు ప్రతి అమావాస్య రోజు అన్నదానం చేయడం అనేది చాలా హర్షించదగిన విషయము. వీళ్ళు మా యొక్క ఈ అన్నదానం అనేది చాలా అన్నిటికంటే ఉత్తమము. అన్నదానం అన్ని దానాల కంటే అన్నదానం అనేది గొప్పది. మన భూమేష్ గారు మరియు ఇతర మిత్రులు వారి యొక్క బోరబండ ఆర్యవైశ్య యొక్క సంఘం వాళ్ళ తరఫున అన్నదాన కార్యక్రమానికి ఈ రోజు మమ్మల్ని ఆహ్వానించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి నిత్యము ప్రతి అమావాస్య రోజు చేయాలని, సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి సహాయం చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
జై వాసవి మాతాకి జై. ఇక్కడ మోతీనగర్, బోరబండ, సైడ్ 3 ఈ మూడు ఏరియాలో కలిసి వాసవి మాత ప్రతి అమావాస్యకి ఉచిత భోజన కార్యక్రమం నిర్వహించబడుతుంది. భారీ సంఖ్యలో ఇక్కడ విచ్చేస్తున్నారు. నన్ను కూడా ఇక్కడికి రమ్మడం నాకు సంతోషకరంగా ఉంది. మరియు ఎటువంటి సహాయ సహకారాలైనా మేము అందజేయడానికి ముందుకొస్తామని నేను నన్ను ఆహ్వానించిన భూమేష్ గారికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మోతీనగర్లో ప్రతి నెల అన్నదానం చేస్తున్నాము. 500 నుంచి 800 మాత్రమే. ఇట్లనే ఇంకా 4 బ్రాంచ్లు ఓపెన్ చేసి చేయాలని మా కోరిక. అంత అమ్మవారి దయతో అంతా జరగాలని మా ఆలోచన.
జై ఆర్యవైశ్య మాతాకి. ఈరోజు బోరబండ మోతీనగర్ ఆర్యవైశ్య సేవా సమితి ఆధ్వర్యంలో 18వ నెల అన్నదాన ప్రసాదం జరుపుతున్నాము. ఇదంతటికీ ఈ ఏరియాలో ఉన్న దాతలు అందరూ సహకరిస్తున్నారు. ఈరోజు 18వ నెల. ఈరోజు ముఖ్య అతిథులుగా అయోధ్య మెడికల్ హాల్ లక్ష్మణ్ అన్న, తిరుపతి రెడ్డి గారు, అడ్వకేట్ గారు, సుభాష్ గౌడ్ గారు పిలిచిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి మా ఆర్యవైశ్య సేవా సమితి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై ఆర్యవైశ్య సమితికి.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా.
మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించే తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలు విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ.
విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరి విశ్వమాత కదరా కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా. నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా. మాం పాహి మహిమల తల్లి, మాం పాహి మహిమల తల్లి, పెనుకొండ వాసిని కన్యకా.
నమో కన్యకాంబ, నమో లోకపాల, నమో సౌమ్య రూప.
కుసుమ శ్రేష్ఠి వంశదీపికా పాపహరిణి పావన చరిత. కుసుమ శ్రేష్ఠి వంశదీపికా పాపహరిణి పావన చరిత. గాయత్రీ ఈశ్వరి దేవి శుభద వరద దేవి శ్రీవాసవి.
నమో కన్యకాంబ నమో లోకపాల నమో సౌమ్య రూప.
విరూపాక్ష సోదరి గౌరీ మాతంగి కుసుమాలయ భూషణ. విరూపాక్ష సోదరి గౌరీ మాతంగి కుసుమాలయ భూషణ. కుసుమాంబ కుమారి దేవి భువనేశ్వరి సౌమ్య రూపిణి.
నమో కన్యకాంబ నమో లోకపాల నమో సౌమ్య రూప.
ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి. ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి. సర్వతత్వరూపిణి అమ్మా పెనుగొండ కీర్తికారిణి. దివ్యవాణి భువిపాలరాణి జగదేక సుందరి మాతంగి. విశ్వనేత్రి వరదాయి ధాత్రి గాయత్రి దేవి వే మాతల్లి. ఆదిశక్తి కలిగించు ముక్తి ఓం శక్తి కన్యకా మాంపాహి. కామహరిణి శుభ దివ్య చరణి ఇల ముక్తికారిణి ఓ దేవి. వైశ్యవంశ కుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. వైశ్యవంశ కుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. కన్యకాంబ కన్యకాంబ.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. కుసుమ శ్రేష్ఠ సుతా గౌరి విరూపాక్ష సహో.